హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా నా టైర్ ఎంఆర్ఎఫ్ టైర్ అనమాట. అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ వచ్చింది. ఇది ఎంఆర్ఎఫ్ జాఫర్. అప్పట్లో నేను పదిహేను వందలు కొన్నాను టైర్. మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వచ్చింది అన్నమాట ఇది మొత్తం. ఇప్పుడు నేను కొత్త టైర్ మార్చిస్తున్నాను. ఎంఆర్ఎఫ్ ఆఫ్ రోడ్ టైర్ అనమాట. మీకు చూపిస్తున్నానండి. చూసా రింగ్ అలా క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. అయితే ఎక్కువ మేము రైడర్స్ కాబట్టి మేము ఎక్కువ వాటర్ ఫాల్స్కి వెళ్తాం కాబట్టి ఆఫ్ రోడ్ కంపల్సరీ ఉండాలి టైరు. కానీ టైర్లు మాత్రం చాలా రేట్లు పెరిగిపోయాయి అనుకోండి. అదే ఆఫ్ రోడ్ టైర్ ఎంఆర్ఎఫ్ రెండు వేల నూట యాభై రూపాయలు తీసుకున్నాడు ఆ టైరు. చాలా రేట్లు పెరిగిపోయాయి. అది ఆఫ్ రోడ్ టైర్ అనమాట. మీరు ఎంత లాంగ్ వెళ్ళినా చాలా కంఫర్ట్గా పనిచేస్తుంది. ఏంటంటే కొంచెం మైలేజ్ తగ్గిద్ది అనమాట. దయచేసి మీరు ఎక్కువ లాంగ్ డ్రైవ్ వేయాలనుకున్నా, ఎక్కువ వాటర్ ఫాల్స్ వెళ్ళాలనుకుంటే ఈ ఆఫ్ రోడ్ టైర్ మంచిది. గ్రిప్పింగ్ కూడా బాగుంటుంది, ఎడ్జ్ కూడా కట్ అవ్వదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎంఆర్ఎఫ్ టైర్ చూపు కలిపి రెండు వేల నూట యాభై రూపాయలు తీసుకున్నాడు ఇది. కానీ చాలా బాగా పనిచేస్తుంది ఎంఆర్ఎఫ్ టైర్. నేను నా నా బైక్ గ్లామర్ కాబట్టి నేను ఎంచుకున్నాను. మీరు కూడా మీరు ఇష్టమైతే ఎంచుకోవచ్చు. కానీ టైర్లు ప్యాచీలు అవుతాం కదా, అంత గమ్మున పడదు, సమస్య లేదు. మీరు డేరింగ్ కూడా వెళ్ళచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎంఆర్ఎఫ్ ఇది ఆఫ్ రోడ్ టైర్. అది నేను ఇప్పింది ఓల్డ్ టైర్ ఎంఆర్ఎఫ్ జాప్, అది ఓల్డ్, అది గ్రిప్పింగ్ కాదు, ఇది గ్రిప్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీరు ఎక్కువ మీకు విలేజెస్లో కానీ కొండల్లో విలేజెస్ కానీ గిరిజనులు కూడా ఎక్కువ, నేను వెళ్ళినప్పుడు మారేడుమిల్లి ఇటు సైడ్ కూడా ఎక్కువ మంది ఇదే వాడతారు. నేను చూశాను చాలా వరకు. ఆ రోడ్లు అస్సలు బాగోవు. ఏమాత్రం నైట్ వచ్చిన జర్నీ చేసినా ఏమాత్రం ప్యాచ్ అన్నా ఇంకంతే. కానీ ఇలాంటి టైర్లు మాత్రం అంత గమ్మున ప్యాచ్ చేయడు. అందులో కూడా ఆఫ్ రోడ్ టైర్ కాబట్టి మీకు ప్లస్ పాయింట్. చాలా బాగుంటుంది. గుండె మీద చేసుకుని హ్యాపీగా బండి మీద రావచ్చు. ఇంకా స్కిడ్డింగ్ ఉండదు. వర్షం వచ్చినా సరే జారడాలు కానీ తక్కువ అన్నమాట. కానీ ఏంటంటే కొద్దిగా మైలేజ్ తగ్గింది, ఎందుకంటే టైర్ మాత్రం కొద్దిగా వెయిట్ ఉంటుంది కంపల్సరీ. మ్యాక్సిమం వెయిట్ ఉంటుంది అన్నమాట.
కొద్దిగా డబులింగ్ త్రిబుల్ ఎక్కినా కూడా పర్లేదు, మీకు ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు డీటెయిల్స్ కావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ చూడండి. వీటి రేట్లు కావాలి కనుక్కోవాలంటే మీరు ఫ్లిప్కార్ట్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం రేట్లు మాత్రం ఈ మధ్యలో చాలా దారుణంగా పెరిగాయి. ఏంటి అని అర్థం కాదు. ఏకంగా రెండు వేల నూట యాభై రూపాయలు టైర్. ఇంకో టైర్ చెప్పాడు, అది ఏకంగా రెండు వేల రెండు వందల యాభై అట ప్రైస్ కంపెనీ. కానీ మనకి ఇదే సెట్ అయింది. ఎంఆర్ఎఫ్ ఇది ట్యూబ్లెస్ కాదు, ఆఫ్ రోడ్ టైర్ అనమాట. ట్యూబ్లెస్ అయితే కనుక చాలా రేట్ రెండు వేల ఆరు వందలు ఉంటుంది. క్లీన్ చేసి అన్ని బ్యాట్ చేసి మనకి ఎందుకు తలపోవడానికి ఇదే మేము సెట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కూడా మీరు రైడర్స్ కాదు కాబట్టి మీకు compulsory మీరు రైడర్స్ కాబట్టి ఏం చేయండి.
This is M R F so tyre
చూసారు అలా ఉందో టైరు గ్రిప్పింగ్ ఎదిరిపోయింది కదా, సూపర్.
offroad.
మీరు మాత్రం ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ కాకపోతే please subscribe my channel and Ramesh bike rider.
Top.